శ్రీకాకుళం నియోజకవర్గం గారా మండలం రామచంద్రపురం పంచాయతీలో శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతిశంకర్ అధ్యక్షతన అంబాటి చక్రధర్ అంబాటి రంగారావు మాస్టర్ సాధు జనార్దన్ కుంచాల సురేష్ సాధు మల్లికార్జున్ ఆధ్వర్యంలో ప్రజాగలం బాబు సూపర్ సిక్స్ పథకాలు ఇంటింటి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ma farit an tar